పన్నీర్‌తో ఎప్పుడూలాగా పులావ్సు, కర్రీసు కాకుండా ఇలా మెజెస్టిక్‌లా చేసుకుని తిన్నారంటే నాన్ వెజ్ స్టార్టర్స్ పక్కన పెట్టేసి ఇలానే చేసుకు తింటారు. చూసారా ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో, అంతే టేస్టీ టేస్టీగా ఉందండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే నాన్ వెజ్ రెసిపీని మించిన టేస్ట్‌ని ఎక్స్‌ప్లోర్ చేస్తారు. అంత బావుంది. చేయడం కూడా చాలా సింపుల్‌గా చేసేసుకోవచ్చు. ఈ స్టార్టర్‌ని బయట ఎక్కడైనా రెస్టారెంట్‌లో ఆర్డర్ చేశారంటే చాలా ఎక్స్‌పెన్సివ్ కాస్టే ఉంటుంది. అంత సాటిస్ఫైడ్‌గా కూడా తినలేరు. మనమే చేసుకుంటే చాలా ఈజీగా ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకుని సాల్ట్, గరం మసాలా, కారం, వైట్ పెప్పర్ పౌడర్, చాట్ మసాలాని వేసుకుని 3 టేబుల్ స్పూన్ల కార్న్‌ఫ్లవర్‌ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్‌ని పోసుకుంటూ బ్యాటర్ అనేది బాగా లూజ్‌గా అవ్వకూడదు, అలాగే బాగా చిక్కగా కూడా అవ్వకూడదు. మీడియం కన్సిస్టెన్సీలో ఇలా చూపిస్తున్న విధంగా మసాలాలన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకుంటూ మనం చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకుంటే ముక్క ముక్కకి బాగా కోట్ అవుతుందనమాట. పన్నీర్‌ని ఎప్పుడులా కట్ చేయకుండా ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ కట్ చేసుకున్నట్టు ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్‌లోకి పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసేసి వాటిని ఆయిల్‌లో వేసినప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా డిప్ చేసి ఒక్కొక్కటిగా వదులుకోవాలండి. అన్నీ కలిపి ఇందులో వేసేసి కలపడానికైతే లేదు. మనం చేసుకున్న కటింగ్ వల్ల ఒక్కొక్కటి డెలికేటెడ్‌గా ఉంటాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి డిప్ చేసుకుంటూ వేసుకోవాలి. ఆయిల్‌లో మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని కుక్ చేసుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్‌లో ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రై అయ్యేటప్పుడు ఇలా అంటుకుంటే గనక ఒక్కొక్క దాన్ని విడిగా వేరు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవైతే చాలా క్రిస్పీగా, టేస్టీగా ఇలానే తినేయొచ్చు. కొంచెం టేస్ట్‌ని ఎన్హాన్స్ చేయడం కోసం మనం సాసింగ్ చేస్తాము. ఒక ప్యాన్‌లో ఆయిల్‌ని తీసుకొని అందులో సన్నగా తరుక్కున్న అల్లం ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, క్యాప్సికమ్ ముక్కల్ని యాడ్ చేయాలి. అన్నీ కూడా ఇలా చీలికల్లా కట్ చేసుకొని ఆయిల్‌లో సాఫ్ట్‌గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చిల్లీ సాస్‌ని మీ టేస్ట్‌కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. అలాగే షెజ్వాన్ సాస్‌ని కూడా ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటాము. వీటన్నిటిని బాగా ఫ్రై చేసిన తర్వాత మనం వేసిన సాసెస్‌లో కొద్దిగా కోట్ అయ్యి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్‌ని కూడా యాడ్ చేసి సాసింగ్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్‌గా ఉండేలాగా కొద్దిగా వాటర్‌ని పోసి ఇలా చేసుకొని కొద్దిగా మరిగిన తర్వాత దాంట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ ఫ్రైస్‌ని కూడా యాడ్ చేసేసి హై ఫ్లేమ్‌లో టాస్ చేసుకుని మసాలాలన్నీ కూడా బాగా పట్టి క్రిస్పీగా ఉండాలంటే గనక హై ఫ్లేమ్‌లోనే టాస్ చేయాలండి. లేకపోతే సాఫ్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి హై ఫ్లేమ్‌లో టాస్ చేసుకుంటూ పైన కొన్ని నువ్వుల్ని యాడ్ చేసి మళ్ళీ హై ఫ్లేమ్‌లో టాస్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఉంటుందండి.
టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి ఒకసారి వాచ్ చేసి ఎలా ఉన్నాయో కూడా కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేసి హైప్ పాయింట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you.